లేదా? నా మాటలైనా వినండి ప్రాణేశ్వర.
నువ్వు ఎన్ని మాటలు చెప్పినా విననే.
నాదా ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక
భార్య,
ఇనక
యా నలమహారాజు జూదములాడి ఓడిపోయి ఉన్నాడు. కడుపు కన్నమ లేక, కంటికి నిద్ర లేక అడవుల్లో వాళ్ళ భార్య బిడ్డలు ఆకలి మేయిచున్నారు ప్రాణేశ్వర.
ఏమి
ఇక నా మాటలు విని
ఆ నలమహారాజు ఎటువంటి వాడో తెలిసినేమే నీకు?
అలాగే తెలపండి
ఆ నలమహారాజు తన కడుపున బిడ్డ పుట్టిన బిడ్డను కత్తికి బలి అడిగిన వాడు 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 అటువంటి నీచుడు, నేను అటువంటి నీచునా?
అవును, అట్లా అట్లా
ప్రాణేశ్వర.
ఏమి నీతి వాక్యములు చెప్తున్నావే నీవు?
దుర్మార్గుడా, అట్లా దుర్మార్గుడు అయిప మహానుభావుడు. యాటికో పై నువ్వు కట్టినాడు, దేవునిచ్చే పోతే నా కొడుకే, పోతే మన కొరకే కదా ఇచ్చాయి. అవి ఉండే చేసి పంపుకొని ఎట్లయితే అట్లా. కానీ
నాదా ప్రాణేశ్వర, పరిపరి విధములుగా చెప్పిన నా మాటలు ఆలకింపడం లేకుండా ఉన్నావు.
ఏమే వినను వినజాలను.
నాలుగు నీతి పలుకులు చెప్పేదను, ఆ నీతైనా విందురా.
ఏమిటా నీతి పలికలో?
ఒక తావు కూర్చోలేమమ్మా.
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల ఉడా ధర్మరాజైన జూజములోన ఓడిపోవాలేదా?
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్లభుడా.
నా మాటలు ఆలకించండి ప్రాణేశ్వర.
ఆ ధర్మరాజు జూదములాడి ఓడిపోవాలేదా? ఏమే
ప్రాణేశ్వర,
ఆ ధర్మరాజు ఎటువంటి వాడో తెలిసినేమే నీకు?
ప్రాణేశ్వర,
ఆయనకి తెలుసా?
పాండవులను
చెప్పు నువ్వా.
అరణ్యవాసము పంపి ఏడేడు పద్నాలుగేళ్ళు అరణ్యవాసం పంపిన వాడు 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 అటువంటి నీచుడు, నేను అటువంటి నీచునా?
నా మాటలు వినండి ప్రాణేశ్వర.
ఏమిటే నీ మాటలు వినేది?
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల ఉడా
అవునా?
కాలకము శ్రీకృష్ణుని చేత ముక్తి చెందాలేదా?
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్లభుడా.
నా మాటలు వినండి ప్రాణేశ్వర.
ఆ కలహంసుడు కృష్ణుని చేత మృతి చెందాలేదా?
ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా కాలకంసుడు కూడా శ్రీ కృష్ణుని చేతిలో ముది చెందిపోయినాడు ప్రాణేశ్వర.
ఏమే ఆ కాలకంసుడు ఎటువంటి వాడు తెలిసినేమి నీకు?
ఎటువంటి వాడు
తన చెల్లెల వరుసైన కూతురును తన కత్తికి బలి అడిగిన వాడు వాడు. వాడు అటువంటి నీచుడు, నేను అటువంటి నీచునా?
ప్రాణేశ్వర?
ఏమే
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్ల కూడా దుర్యోధనుడు భీముని చేత ముక్తి చెందాలేదా?
భార్య చెప్పిన మాటలు వినక ప్రాణవల్లభుడా. ఆ దుర్యోధనుడు భీముని చేత మృతి చెందాలేదా?
ప్రాణేశ్వర, భార్య చెప్పినటువంటి మాటలు వినక యా దుర్యోధను కూడా భీముని చేతిలో మృతి చెందిపోయి ఉన్నాడు.
ఏమే
ఇక నా మాటలు విని ఢిల్లీ వారి కచేరికి మాత్రం మీరు వెళ్ళొద్దు ప్రాణేశ్వర.
ఏమి వినను వినదాలను.
పరిపరి విధములుగా చెప్పినా నా మాటలు నీవు ఆలకింపడం లేకుండా ఉన్నావు. నీకు దీవినిచ్చేదా దీవినిచ్చేదా ప్రాణవల్లభుడా మీకు
దీవినిచ్చేదా దీవినిచ్చేదా ప్రాణవల్లభుడా నీకు
మీకు ఏకాంతలతో నా దీవినిచ్చేదా వెళ్ళి రండి నాదా మీరు.
నీకు ఏకాంతులతో దీవినిస్తున్నా వెళ్ళి రండి నాదా మీరు.
మీరు క్షేమాన వెళ్ళి లాభన రండి ప్రాణవల్లభుడా మీరు.
మీరు క్షేమన వెళ్ళి లాభన రండి ప్రాణవల్లభుడా మీరు.
మీకు భార్య దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపుతున్నా నేను.
భార్య దీవెన బ్రహ్మ దీవెన ఇచ్చి పంపుతున్నా మీకు.
నాదా ప్రాణేశ్వర, నీకు భార్య దీవెనగా నేను బ్రహ్మ దీవెనిస్తున్నాను.
భార్య
ఇక క్షేమంగా వెళ్ళి లాభంగా రండి ప్రాణేశ్వర.
చాలా సంతోషమైన బామ.
మహాభాగ్యం ప్రాణేశ్వర.
అలాగే మహామంత్రి, ఇప్పుడు నా భార్య దగ్గర భార్య దేవునిగా బ్రహ్మదేవుని తీసుకున్నా.
అవును
ఇంకా నేను ఆ యొక్క ఢిల్లీకి బయలుదేరుతున్నాను.
అవును,
నా తమ్ముడైన దర్శ ధరంచంద్ర మహారాజును ఈ కొలువు కచేరికి రమ్మనవా?
రమ్మనల్లా. ఆయన ఏడున్నాడో సీతారపకాయలకి వెళ్ళిపోయినాడేమో.
సీతారకాయలకి విన్నాడంటవా?
ఓ ఫోన్ చేస్తా. ఏడున్నా?